Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్ గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే దువ్వాడ శ్రీనివాసరావు అలియాస్ దివ్వెల మాధురి ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు లవ్ టాపిక్ అంతా కూడా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. అయితే వీళ్ళు మొదట్లో ఫ్రెండ్షిప్ అని చెప్పి, తర్వాత సహజీవనం వరకు వెళ్ళి, తర్వాత రేపు రాబోయే రోజుల్లో మేము అందరం పెళ్లి కూడా చేసుకోబోతున్నాం, పెళ్లి చేసుకున్న తర్వాత బిడ్డ పుడితే దానికి ఆ బిడ్డకి జగన్మోహన్ రెడ్డి పేరులో భాగమైన జగన్ అని పేరు పెడతాను, అంటే దువ్వాడ జగన్ అని పెడతామని చెప్పి అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది. అయితే ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఏంటంటే దువ్వాడ శ్రీనివాసరావు ఎవరైతే ఉన్నారో ఈయన మా ఎమ్మెల్సీ కింద ఉన్నారు. అయితే ఈవిడ మాజీ భార్య అయిన వాణి, దువ్వాడ వాణి ఎవరైతే ఉన్నారో ఆవిడని బయటికి గెంటేయడం, ఆవిడ పిల్లలు బయటికి గెంటేయడం అయితే జరిగింది. ఆ ఇష్యూ ఇంకా అంటే కోర్టులో ఆల్రెడీ కేసు ఫైల్ అయింది, వీళ్ళిద్దరికి విడాకులనే మంజూరు అవ్వలేదు. యాక్చువల్లీ ఇక్కడ పూర్తి వివరాల్లోకి వెళ్తే ఒకప్పుడు దువ్వాడ శ్రీనివాసరావుకి ఏమీ లేదండి. ఏమీ లేని స్థాయి కానించి ఎవరైతే ఇప్పుడు ఈ ఆవిడ మొదటి అంటే దువ్వాడ శ్రీనివాసరావు మొదటి భార్య వాణి ఉన్నారో ఆవిడ యొక్క ఆస్తి అంతా కూడా ఈయన కలిసి ఈయన ఎమ్మెల్సీ కింద ఎదగడం జరిగింది. అయితే గతంలో కూడా మనం చూసాం, ఈయన నా సంపాదనతో ఈయన ఎమ్మెల్సీ అయిపోయి ఈయన రాజకీయ నాయకుడు అయిపోయి గొప్పోడు అయిపోతున్నాడు అని చెప్పి ఆవిడ కూడా ఆ ఏరియాకి ఎమ్మెల్యే టికెట్, ఎమ్మెల్సీ టికెట్ అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి ఎక్స్పెక్ట్ చేయడం అయితే జరిగింది. కానీ అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం ఆవిడకి ఎటువంటి టికెట్ లేదనేటట్టు అయితే అనౌన్స్మెంట్ చేయడం కూడా జరిగింది. గతంలో జరిగింది, ఇప్పుడు కాదు. అంటే 2019 నుంచి 2024 వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఇవి జరిగిన. ఆవిడ కూడా అంటే నా డబ్బు నుంచి నన్ను పెళ్లి చేసుకున్న భర్త ఏమీ లేనోడు ఈరోజు రాజకీయాల్లో గొప్పోడు అయిపోతున్నాడు, అంటే పలుకుబడిగా నాయకుడు అయిపోతున్నాడు అని చెప్పి ఆవిడైతే తను కూడా ఒక ఎమ్మెల్యే కింద ఒక ఎమ్మెల్సీ కింద పోటీ చేద్దామని చెప్పి చాలా ప్రయత్నాలు చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ వరకు బాగానే ఉంది. వీళ్ళిద్దరి మధ్య ఎప్పుడైతే తగాలు వచ్చినాయో మూడో మనిషి ఎవరైతే ఈ దివ్వెల మాధురి ఉన్నారో ఈవిడ సీన్ లోకి ఎంటర్ అవ్వడం, ఈ సీన్ లోకి ఎంటర్ అయిన తర్వాత గతంలో ఆవిడ చాలా ఇంటర్వ్యూల్లో మా ఇద్దరం ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్, ఆవిడ ఆయన గురించి అసలు ఎంత పొగిడేదని అంటే అసలు సొంత ఫ్రెండ్స్, అసలు చాలా క్లోజ్ గా ఉండేవాళ్ళు, అన్ని షేర్ చేసుకుంటూ ఆయన చాలా మంచోడు అనేటట్టు చాలా చెప్పేది. అయితే గతంలో వీళ్ళ మాటలు వీళ్ళ వ్యాఖ్యలు ఎలా అనిపించేవని అంటే జస్ట్ ఫ్రెండ్షిప్ అనుకునేటటువంటిది. అది అలాగ ముదిరి ఈ రోజు మొన్న రీసెంట్ గా చూసుకుంటే మన తిరుమల వెళ్ళడం, తిరుమలలో వాళ్ళిద్దరూ కూడా అంటే దంపతుల్లాగా ఇద్దరు కూడా వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకోవడం, బయటకు వచ్చిన తర్వాత అక్కడ మీడియా ప్రెస్ మీట్ ముందు మేము రాబోయే రోజుల్లో పెళ్లి కూడా చేసుకోబోతున్నాం, ఇటు ఆ మాధురి ఎవరైతే ఉన్నారో ఆయన భర్తగా ఆవిడ విడాకులు ఇస్తున్నట్టు, ఈయన శ్రీనివాసరావు ఈయన ఈవిడ భార్య ఎవరైతే ఉన్నారో వాణి గారికి ఈయన విడాకులు ఇస్తున్నట్టు, వీళ్ళిద్దరూ కూడా కలిసి పెళ్లి చేసుకున్నట్టు, రాబోయే రోజుల్లో బిడ్డ పుడితే వాళ్ళిద్దరికీ కూడా జగన్ అని పేరు పెడతాం, అంటే దువ్వాడ జగన్ అని పేరు పెడతాం అనేటట్టు అయితే చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ వరకు బాగానే ఉంది. అంతేకాకుండా వీళ్ళు తిరుమల వెళ్ళిందే కాక స్వామివారిని దర్శించుకుందే కాక ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే అక్కడ ఒక ఫోటో షూట్ లాంటిది పెట్టడం, కొంచెం రీల్స్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ లాంటివి ఇలాంటివి సోషల్ మీడియాకి సంబంధించి రీల్స్ కూడా తీయడం అయితే జరిగింది. ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవడంతో టీటీడీ వెంటనే కూడా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. దివ్వెల మాధురి మీద దువ్వాడ శ్రీనివాసరావు ఇద్దరు ఎవరైతే ఫోటో షూట్ శ్రీవారి సన్నిధులు అంటే కొండపైన ఈ ఫోటో షూట్లు పెట్టడం, కొంచెం ఈ వీడియోలు లాంటివి షూట్ చేయడం అయితే జరిగింది కాబట్టి దాని గురించి కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. వాళ్ళిద్దరి మీద కేసు ఫైల్ అవ్వడం కూడా బాగానే ఉంది. ఇక్కడ వరకు అంతా క్లియర్ గానే ఉంది. కానీ ఇక్కడ చూసుకుంటే వీళ్ళ లవ్ స్టోరీ ఏదైతే ఉందో అది అప్పుడు బయట పెట్టిన కాడి నుంచి కూడా ఒక సోషల్ మీడియాలో ఒక ట్రోల్ అనేది బాగా ఎక్కువైపోతుంది. యాక్చువల్లీ నిన్న ఎవరైతే ఈ దువ్వాడ శ్రీనివాసరావు, దివ్వెల మాధురి వీళ్ళిద్దరూ కూడా ఒక టీవీ ఇంటర్వ్యూలో ఓపెన్ గా మమ్మల్ని టార్గెట్ చేస్తూ మరి ట్రోల్స్ చేస్తున్నారు, ఇది వాళ్ళకి తగదు అనేటట్టు అయితే కొంచెం వివరణ ఇవ్వడమే జరిగింది. అందులో ఎవరు అని మెయిన్ గా మాట్లాడుకుంటే వాళ్ళని ట్రోల్ చేసింది బీజేపీ వాళ్ళు కాదంట, టీడీపీ వాళ్ళు కాదంట, ఓన్లీ janasena వాళ్ళు మాత్రమే, జన సైనికులు అంటే మెయిన్ గా పవన్ కళ్యాణ్ అభిమానులు మాత్రమే టార్గెట్ చేశారనేటట్టయితే మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ ఓపెన్ గా మాట్లాడుకుంటే అసలు వీళ్ళ ఎందుకు టార్గెట్ చేశారంటే గతంలో పవన్ కళ్యాణ్ గారి మీద ఈ దువ్వాడ శ్రీనివాసరావు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ చెప్పుతో కొడతామనేటట్టు పవన్ కళ్యాణ్ వ్యక్తిగత ఏవైతే మూడు పెళ్లిళ్ళు ఉన్నాయో వాటి గురించి మాట్లాడి పవన్ కళ్యాణ్ దూషించడమే జరిగింది. అప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే ఈ దువ్వాడ శ్రీనివాసరావు అనేవాడు ఒక మార్క్ మైండ్ గా ఉండిపోయాడు. అప్పటి నుంచి కూడా వీళ్ళని టార్గెట్ చేస్తున్నారు. కానీ అప్పుడేదో పతివ్రతల నీతులు చెప్పి ఈ రోజు ఆయన రెండో భాగవతం అని బయటికి తీసుకొచ్చి ఏదో అమర ప్రేమికుల్లాగా రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు తిరగడం, మీడియా డిబేట్లో కూర్చోవడం, మీడియాలో ఇంటర్వ్యూలు ఇవ్వడం, ఇవే కాకుండా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, ఇవన్నీ కూడా ఒక హల్చల్ చేస్తుంది. అయితే వీళ్ళు చేసే పని వల్ల వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు తప్పితే ప్రత్యేకించి వాళ్ళకి అదేం పని ఏం కాదు కదా. గతంలో వాళ్ళ నాయకుడిని అన్నారు కాబట్టి వాళ్ళు రియాక్ట్ అవడం అయితే జరుగుతుంది. గతంలో మీరు పవన్ కళ్యాణ్ గారిని ఏదైతే నోటుకొచ్చినట్లు మాట్లాడారో మీ పదవి దాహంతో పదవి అడ్డం పెట్టుకుని వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడనే మీరు ఆ ధైర్యంతో ఏదైతే హడావిడి చేశారో ఈ రోజు అవే మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి. నిన్న దువ్వాడ శ్రీనివాసరావు జన సైనికులు వార్నింగ్ ఇస్తున్నాడు, మా జోలికి మీరు రావద్దు, మీ జోలికి మేము రావు, మేము రాజకీయంగా మాత్రమే విమర్శిస్తాం. మరి గతంలో ఎందుకు నువ్వు రాజకీయంగా విమర్శించకుండా ఈ పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత విషయాలు చెప్పుతూ కొడుతున్నాడు. మళ్ళీ దానికి కూడా ఆయన ఒక వివరణ ఇస్తున్నాడు, ఆయన మంత్రులు చెప్పుతూ కొడుతున్నాడు. ఆయన మంత్రులు అంటే ఆయన మీద ఆయన కౌంటర్ వేశారు కాబట్టి ఏం చెప్పుతూ కొడతానన్నాడు. నీమే కౌంటర్ వేయలేదు కదా, నీకు ఆ టాపిక్ సంబంధం లేదు కదా, నువ్వు ఎమ్మెల్సీవి. మంత్రిత్వ శాఖలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళు ఈయన లాస్ట్ టైం వీళ్ళిద్దరికీ కూడా ఏదైతే సోషల్ మీడియాలో చిన్న వార్ లాంటిది వీళ్ళకి వాళ్ళు వాళ్ళకి వీళ్ళు కౌంటర్లు వేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఆయన చెప్పు తెగుద్ది అనేటట్టు మాట్లాడాడు. నిన్న అనలేదు కదా, నిన్న అనేటప్పుడు నువ్వు మాట్లాడాలి. పైగా నువ్వు అక్కడితో కాకుండా నువ్వేదో జగన్మోహన్ రెడ్డి దగ్గర నువ్వు కొంచెం ఇన్ఫ్లుయెన్స్ సంపాదించుకుందామని చెప్పి జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడదామని చెప్పి నువ్వు ఆ రోజు పవన్ కళ్యాణ్ మీద కూసిన కూతలకి ఆ రోజు దొరుకుంటే నువ్వు ఒక ఎమ్మెల్సీ అని కూడా చూడకుండా నిన్ను కుక్కను కొట్టినట్టు కొట్టేవాడు. కానీ ఆ రోజు ఆ పరిస్థితి లేదు. ఈ రోజు నువ్వు ఈ ప్రేమ భోగతాలన్నీ వేసుకొని ఈ రోజు నువ్వు మీడియా ముందుకు వచ్చేసి పవన్ కళ్యాణ్ అభిమానులందరూ మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ అభిమానులందరికీ మేము వార్నింగ్ ఇస్తున్నాం, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అనేటట్టు ఏదేదో మాట్లాడుతున్నారు. ముందు మీ వెనక ఏముందనేది మీరు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారి గురించి నిన్న మీడియా ఇంటర్వ్యూలో మీరు ఏదైతే అనుకుంటున్నారో దాని గురించి మాట్లాడండి. అంటే మీరు ఏదైతే మీ ఫ్యూచర్ జీవితం ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడాలి. అంతేగాని పవన్ కళ్యాణ్ 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు, అందులో 2 పెళ్లిళ్ళకి మాత్రం విడాకులు ఇచ్చాడు, ఇంకో పెళ్లికి విడాకులు ఇవ్వలేదు, 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు, లేకపోతే నలుగురు పిల్లలు పుట్టారు, ఒక అమ్మాయి క్రిస్టియన్, ఒక అమ్మాయి హిందూ, ఇవన్నీ మీకెందుకండి? పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయాల్సింది మీకు అనవసరం. మీరు రాజకీయంగా పవన్ కళ్యాణ్ ఏ ఉద్దేశిస్తున్నారో అది మాట్లాడండి. మీరు ఆ రాజకీయంగా మాట్లాడుతాను అని చెప్పి కూడా మీరు మళ్ళీ పవన్ కళ్యాణ్ యొక్క వ్యక్తిగత విషయాలు అలా ఓపెన్ గా మీరు డిబేట్ లో మాట్లాడుతున్నారు. మీరు మళ్ళీ పవన్ కళ్యాణ్ అభిమానుల్ని, జన సైనికులు మీరు టార్గెట్ చేసి మీరేమంటున్నారు, మీరు మా విషయాల్లోకి రావద్దు, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, వస్తే ఊరుకునేది లేదు అనేటట్టు మీరు మాట్లాడుతున్నారు. మరి అలాంటప్పుడు మీరు నోటి దూరంగా మాట్లాడడం ఎందుకు? అంటే ఒకటిచ్చి రెండు తగిలించుకోవడం ఎందుకంట? మీరు నోరు మూసుకొని మీ ప్రేమ భాగవతం ఏదైతే ఉందో దాన్ని మీరు మీ పని మీరు చూసుకుంటే మంచిది కదా. అది చూసుకోవడం మానేసి మీరు ఇవాళ నాటకాలు చేస్తూ మీరు ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అని మీరు చెప్పారు కదా, అదే మాట ఈ జన సైనికుల తరపున మేము కూడా చెప్తున్నాం, ఇదే మీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. మీ ప్రేమ వ్యవహారం ఏదైతే ఉందో అది మీరు చూసుకోండి, అంతేగాని పవన్ కళ్యాణ్ వ్యక్తిగత వ్యవహారాల్లో మాత్రం దూరితే వేరే విధంగా ఉంటది అని చెప్పి గట్టిగా కౌంటర్ ఇస్తున్నాం. యాక్చువల్లీ మొన్నటి వరకు ట్రోల్స్ ఎలా ఉన్నాయి అంతకన్నా దారుణంగా ఉంటాయి అది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఆయన టచ్ చేద్దామని ఊహల్లోకి వచ్చిన కూడా ఒక రకంగా వదిలిపెట్టరు జన సైనికులు. అలాంటిది మీరు జన సైనికుల్ని నేరుగా డైరెక్ట్ గా మీకు వార్నింగ్ ఇస్తున్నాను, మీ నాయకుడిని గురించి మేము మాట్లాడడం, మీ నాయకుడి వ్యక్తిగత విషయాల గురించి మీరు మాట్లాడారు కాబట్టి ఈ రోజు మీరు పాయింట్ ఆఫ్ అయ్యారు. ముందు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు కరెక్ట్ గా ఉండండి. మీరు చేసేదే ఇప్పుడు బాగోతుంది, ఇంకా మీరు విడాకులు ఇవ్వలేదు, ఇటు చేయలేదు, అటు సెటిల్మెంట్లు అవ్వలేదు, మీరు అలా ఓపెన్ గా ప్రెస్ మీట్లు పెట్టడం, మళ్ళీ వాటి గురించి మాట్లాడడం, మళ్ళీ తిరుమల దేవస్థానంకి వెళ్ళడం, అక్కడ ఫోటో షూట్లు పెట్టడం, మీరు ఏదో 20-25 వయసు ఉన్న వాళ్ళగా ఏదో కుర్ర వయసులో ఉన్నట్టు మీరేమో ఈ రోజు ప్రేమ భోగతలు అడుగుతున్నారు. ఆయన వయసు 60, ఈవిడ వయసు 30, 30 30 30 కలిపితే మధ్యలో 60 అయింది. అంత ఏజ్ గ్యాప్ తేడాలో మీరు ప్రేమ వ్యవహారం నడుపుతున్నారు అనేది మీ ఇష్టం, మీ వ్యక్తిగత విషయం కాబట్టి మేము మాట్లాడాం. కానీ ఏంటంటే మీరు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. నిన్న మీరు మీడియాలో ఇంటర్వ్యూ ఇస్తూ పవన్ కళ్యాణ్ గురించి వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడుతున్నారు. ఇంకా పైగా మీకు సపోర్ట్ చేస్తున్నట్టు మీడియా యాంకర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇంకా రెచ్చగొడుతున్నాడు. అది ఇంకా రేపటి రోజులు ఎలాంటివి ఎక్కువైతే మాత్రం ఖచ్చితంగా మీరు ప్రశాంతంగా ఉండే రోజు అయితే మాత్రం రాదు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తో పెట్టుకున్నారంటే దోల తీర్చి పక్కన కూర్చోబెడతారనేది వాస్తవం. అది మీకు కూడా తెలుసు. మీరు ఏ స్థాయిలో ఉండండి, ఏ పదవిలో ఉండండి, ఎంత డబ్బు ఉండండి, ఏం చేయరండి, ఎవరికి కూడా ఈ పక్కలో ఒక వెంట్రుక అనేది ఓడదు. ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ ఏమనంటే మాత్రం టార్గెట్ చేశారంటే మాత్రం మీరు మనశ్శాంతిగా నిద్రపోయే రోజు అనేది ఉండదు. అంత దారుణంగా ఉంటది ట్రోల్ అనేది, అంత దారుణంగా మీరు అనేది బాధపడాల్సి వస్తుంది. అది గుర్తుపెట్టుకొని మీరు పవన్ కళ్యాణ్ మీద ఏ వ్యాఖ్యలు చేద్దాం అనుకున్నా సరే చేయండి. ఎందుకే ఇప్పటికే రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ అని అంటే ఏంటో చూపించాడు. ఇప్పటికీ కూడా మీరు నోటి దూర మాటలు తగ్గించుకోకుండా పవన్ కళ్యాణ్ మీద వ్యాఖ్యలు చేశారంటే మాత్రం రాబోయే రోజుల్లో మీరు గట్టి దెబ్బ తినే రోజులు మాత్రం గట్టిగా బలంగా ఉంటాయి. గతంలోనే ఏ పదవి లేనప్పుడే పవన్ కళ్యాణ్ టచ్ చేద్దామని అంటేనే చాలా మంది భయపడేవాళ్ళు, ఆయన అభిమానుల తాకిడి అలా ఉంటది. ఇప్పుడు ఆయన ఒక బాధ్యత కలిగిన పదవిలో ఉన్నాడు, ఇంకా అభిమానులు ఎలా ఉంటారు అన్నది ఆలోచించుకోండి. పవన్ కళ్యాణ్ రాజకీయం ముందు మీరు మాటలు కానీ ఏవైనా కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిది.